ఈరోజు ఆధునిక జీవనశైలిలో భాగంగా బయట ఉన్నటువంటి వాళ్ళకి ఎకనామికల్ ప్రెజర్స్ కావచ్చు, టెన్షన్స్ కావచ్చు, అదేవిధంగా ఫుడ్ కావచ్చు, ఏదైనా రీజన్ కావచ్చు, చాలా వరకు చిన్న వయసులోనే వాళ్ళకు స్టంట్స్ పడడం, అదేవిధంగా బైపాస్ సర్జరీస్ ఇవన్నీ కూడా మనం బయట వింటూనే ఉంటున్నాం. సో ఇటువంటి పరిస్థితుల్లో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మన ఆహార విషయంలో కానీ ఇవన్నిటిలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని మనం ఈరోజు మనం మనతో ఉన్నారు ప్రముఖ senior interventional cardiologist K Pramod Kumar గారు, yashoda hospitals Hyderabad. వారిని అడిగి మరిన్ని వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ నమస్తే సార్.
నమస్కారం.
ముందుగా happy Doctors Day sir.
Thank you, thank you very much. G B R T V ప్రేక్షకులందరికీ కూడా డాక్టర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
Thank you sir, thank you very much sir. Doctor గారు, యాక్చువల్గా చాలామంది అంటే ఈ బ్లాకేజ్ అని చెప్పేసి అని ఈ పరిస్థితుల్లో మీ దగ్గరికి వస్తుంటారు, వాళ్ళ రీజన్స్ మీ దగ్గరికి వస్తుంటారు. ఆ వచ్చినప్పుడు బ్లాకేజ్ ఎక్కువ ఉన్నప్పుడు అంటే స్టంట్స్కి వెళ్ళాలా లేదంటే బైపాస్ సర్జరీకి వెళ్ళాలా అనేది కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది సార్. దాని మీద మీరు మన ప్రేక్షకులు కొంత అభిప్రాయం తెలియజేయండి.
సో మీరు చెప్పినట్టు ఈ మధ్యలో మనము చాలా చిన్న వయసులో ఉన్న వాళ్ళలోనే హార్ట్ అటాక్స్ కానీ ఈ ఆర్టరీస్లో బ్లాకేజెస్ కానీ చూడటం అనేది జరుగుతున్నది.
సార్.
సో దీనికి మీరు అన్నట్టుగా ప్రధానమైన కారణాలు ఏంటంటే వచ్చిన జీవనశైలిలో ఉన్నటువంటి మార్పులు, కొంతవరకు కరోనా ప్రభావం కూడా ఉన్నది. ఎందుకంటే ఆ సమయంలో చాలామంది ఇంట్లోనే ఉన్నారు, వర్క్ స్ట్రెస్ జరిగింది, కొంతమంది ఆప్తులను కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నిటి వల్ల కూడా వాళ్ళకి కరోనా తర్వాత ఈ హార్ట్ అటాక్స్ అనేవి ఎక్కువగా అవుతున్నట్టుగా నా అభిప్రాయం.
అవును సార్.
అయితే దీన్ని మనం ముందుగానే గుర్తించడం అనేది చాలా అవసరము.
సార్.
ఇదివరకు ఉన్నటువంటి పరీక్షలలో సాధారణంగా మనం చేసేవి టూ డీ ఎక్కువ కానీ లేకపోతే టీఎంటీ అనేవి ఇట్లాంటివి చేసేవాళ్ళము.
సార్.
వాటిలో ఈ బ్లాకేజెస్ని పట్టుకునేంత ఎబిలిటీ లేదు, ఎందుకంటే అవి కరోనరీ ఆర్టరీస్ని చూసే పరీక్షలు కాదు.
ఓకే సార్.
అవి ఇండైరెక్ట్ టెస్ట్స్ అన్నమాట.
సార్.
సో డైరెక్ట్ టెస్ట్లో ఈ మధ్యలో మనము ప్రాచుర్యంలోకి వచ్చింది C T coronary angiogram, C T calcium score అనేవి రెండు ఈ మధ్యలో చాలా చోట్ల చేస్తున్నారు.
Okay sir.
So వీటిలో ఏంటంటే మనం ఆ కరోనరీ ఆర్టరీస్ని చూడటం అనేది జరుగుతుంది, ఎక్స్రే మాదిరిగానే ఉంటుంది.
Okay sir.
అది చూసుకొని మనం వాటిలో కనుక ఏమైనా బ్లాక్స్ ఎక్కువ ఉంటే అప్పుడు అవసరమైనప్పుడు నెక్స్ట్ కరోనరీ యాంజియోగ్రామ్ రెగ్యులర్గా మనం చేతి నుంచి కానీ తొడ నుంచి కానీ చేసేదానికి వెళ్ళి అందులో కూడా ఇంకా బ్లాక్ టైట్గా ఉన్నది అని అనుకున్నప్పుడు స్టెంట్ వేయటం అనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి విధానము.
సార్ Okay sir. Okay.
ఇందులో ఏంటంటే మనం మిస్ అయ్యే అవకాశాలు తగ్గుతున్నాయి.
Okay sir.
ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యలో చాలామంది మనం చూస్తున్నాము, క్లినిక్స్లోకి వెళ్ళి ఈసీజీ, ఎకో, టీఎంటీ కొన్ని టెస్టులు చేస్తారు, హార్ట్ అంతా బాగుంది అనుకుంటున్నారు.
అవును సార్.
కానీ అది జరిగిన కొద్ది రోజులకే లేదా కొద్ది వారాలకో ఒక రెండు మూడు నెలలకో మళ్ళీ హార్ట్ అటాక్ అని మన దగ్గరికి రావటం, మనం యాంజియోగ్రామ్ చేసి చూసి అందులో అరే టైట్ బ్లాక్ ఉన్నది అని చెప్పడం అనేది జరుగుతుంది.
సార్.
అందువల్ల డెఫినెటివ్ టెస్ట్కి ఇది కూడా అందరికీ సిటీ యాంజియోగ్రామ్ అవసరం లేదు.
ఎవరైతే forty forty five years above age ఉన్న వాళ్ళు ఉన్నారో, డయాబెటీస్ కానీ, తర్వాత హైపర్ టెన్షన్ కానీ, smoking, high cholesterol, over weight, ఎవరికైనా ఫ్యామిలీలో వాళ్ళ ఇమీడియట్ రిలేటివ్స్కి హార్ట్ అటాక్స్ వచ్చిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే హై రిస్క్ పేషెంట్స్ అంటాం వీళ్ళని.
sir okay sir. వాళ్ళ హిస్టరీ ఏమన్నా సార్ సార్
ఇట్లాంటి వాళ్ళు కంపల్సరీగా ఈ ఈసీజీ, ఎకో, టీఎంటీ అని కాకుండా సిటీ యాంజియోకి వెళ్ళడం మంచిది.
సార్ సార్
అప్పుడు ఏంటంటే మనం డయాగ్నోసిస్ కరెక్ట్గా అవుతుంది, దాన్ని బట్టి వాళ్ళకి మనం మందులు ఏం పెడితే మంచిది అనేది మనం తెలుసుకుంటాం. అయితే చాలామందికి అపోహ ఏంటంటే సిటీ యాంజియోగ్రామ్ చేసి వెంటనే స్టెంట్స్ వేస్తారు అనేది ఒక అపోహ ఉంది. కానీ అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరైతే పేషెంట్ నడుస్తూ మన దగ్గరికి వస్తాడో వాళ్ళకి ఎప్పుడైనా కూడా టైం ఉంటుంది.
అవును సార్.
ఎవరైతే స్ట్రెచ్చర్ పైన ఎమర్జెన్సీకి వస్తారో వాళ్ళకి టైం ఉండదు. మనం కూడా డాక్టర్లు తొందర పెట్టి మీరు స్టెంట్ వేసుకుంటేనే మంచిది అని చెప్తాం.
అవును సార్, జనరల్ కూడా బయట టాక్ కూడా సార్, యాక్చువల్గా కూడా మనం హాస్పిటల్కి వెళ్ళి ఈ యాంజియోగ్రఫీ టెస్టులు చేయించుకున్నామంటే కంపల్సరీ స్టంట్ వేస్తున్నారు అనేది కూడా బయట అది ప్రచారం జరుగుతుంది సార్.
కరెక్ట్, అది అది దురభిప్రాయం.
అది సార్ సార్
ఎందుకంటే ఇప్పుడు డాక్టర్ అనేవాళ్ళు కూడా ఓవర్ బర్డెన్ కాలేము, మేమైనా కూడా చూసి చేయాల్సే ఉంటుంది.
అవును సార్, అవును సార్,
కానీ వచ్చిన ప్రతి పేషెంట్కి స్టెంట్ అనేది జరగదు.
అవును సార్,
ఇంకోటి ఏంటంటే సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోవచ్చు. మేము మా దగ్గరకు వచ్చిన పేషెంట్ మేము చెప్తాను, సీడీ అవన్నీ తీసుకోండి, ఇంకెవరినైనా అభిప్రాయం తీసుకోండి.
తీసుకోవచ్చు సార్, అవును సార్
ఎందుకంటే ఎమర్జెన్సీ ఉన్నప్పుడు తప్పకుండా మనం ఎక్స్ప్లెయిన్ చేసి చేస్తాం.
సార్
ఎమర్జెన్సీ లేనప్పుడు మనం సమయం తీసుకోవచ్చు.
అవును సార్
సో ఇది మనం ఒక బ్యాక్గ్రౌండ్ అనమాట. కరోనరీ ఆర్టరీ డిసీజ్కు ఈ విధమైనటువంటి బ్యాక్గ్రౌండ్ ఉంటుంది.
సార్
తర్వాత ఇప్పుడు ఈ కరోనరీ స్టెంటింగ్ చికిత్సా విధానము చాలా అడ్వాన్స్ అయిపోయింది, చాలా పురోగతి చెందింది అన్నమాట.
సార్ అడ్వాన్స్ ఆధునిక సార్
దీనిలో ఏంటంటే ఏ విధమైనటువంటి బ్లాక్ అయినా కూడా ఇప్పుడు మనం వెంటనే చేయగలిగే పరిస్థితి ఉంది.
సార్
ఎందుకంటే దానిలో వాడే పరికరాలు అనేవి చాలా సున్నితమైనవి, అధునాతనమైనవి వచ్చినవి.
సార్ సార్
కాబట్టి కాంప్లెక్స్ కేసు అనేవి ఇదివరకు ఏదైతే ఉండేదో వాటిని మనం బైపాస్ సర్జరీకి పంపించేవాళ్ళం.
okay sir, okay.
అయితే ఇప్పుడు ఆ బైపాస్ సర్జరీకి పోవాల్సిన అవసరం అనేది తగ్గిపోయింది.
తగ్గింది తగ్గింది సార్.
ఎందుకంటే అన్నీ మనము స్టెంట్స్తోనే మేనేజ్ చేస్తున్నాం.
సార్
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు యంగర్ పేషెంట్స్కి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి మనం యాంజియోగ్రామ్ చేస్తే సింగిల్ బ్లాక్ లేదా రెండు బ్లాక్సే ఉంటాయి.
సార్ అవును సార్.
సో ఆ టైంలో మనం బైపాస్ చేయడం అనవసరం వాళ్ళకి.
కాబట్టి వాళ్ళ స్టంట్స్తో మనం మేనేజ్ చేస్తాం.
కాబట్టి మనం ఏం చేస్తామంటే స్టెంట్స్తో మేనేజ్ చేస్తాం. వీళ్ళు జాగ్రత్తగా ఉండి జీవనశైలిని మార్చుకొని మనం ఇచ్చిన మందులు పాటిస్తూ అప్పుడప్పుడు చెకప్స్ చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా ఐదు పదేళ్ల దాకా అసలు ఏ ప్రాబ్లము వీళ్ళకి రాదు.
సార్ సార్ స్టంట్స్ వేసుకున్న తర్వాత సార్. Okay sir sir
మళ్ళీ పదేళ్ల తర్వాత ఇంకో చోట బ్లాక్ రావచ్చు, మనం వేసిన స్టెంట్ బాగుండొచ్చు, వేరే చోట రావచ్చు. అప్పుడు మళ్ళీ మనం ఇంకొక స్టెంట్ వేయటం అనేది జరుగుతుంది.
okay sir
గతంలో ఎట్లా ఉండేదంటే అరవై డెబ్బై ఏళ్ళ వాళ్ళు యాంజియోకి వచ్చినప్పుడు అప్పటికే మూడు నాలుగు ప్లేసెస్లో అన్ని నరాల్లో కూడా బ్లాకేజెస్ ఏర్పడేవి.
sir sir
అట్లాంటి వాళ్ళకి ఇంకా అప్పుడు ఆ రోజుల్లో బైపాస్ సర్జరీకి పంపించేవాళ్ళం.
bypass surgery sir.
కానీ ఇప్పుడు వచ్చిన స్టెంట్స్లో ఫెయిల్యూర్ రేట్స్ కూడా చాలా తగ్గినాయి.
Sir
ఎందుకంటే స్టెంట్ పైన మనము ఈ డ్రగ్ కోటెడ్ స్టెంట్సే వాడుతున్నాం.
sir
ప్రపంచంలో అంతటా కూడా నార్మల్ స్టెంట్స్ అనేవి లేవు.
sir
so ఈ డ్రగ్ కోటెడ్ స్టెంట్స్లో మళ్ళీ ఫెయిల్యూర్ అనేవి లేదు, almost nil.
sir sir
ఇంకొక అడ్వాన్స్మెంట్ కూడా వచ్చింది ఇప్పుడు, డ్రగ్ కోటెడ్ బెలూన్ వచ్చింది.
సార్.
అంటే స్టెంట్ కూడా అవసరం లేకుండా మనం కొన్ని చోట్ల డ్రగ్ కోటెడ్ బెలూన్తో మనం చికిత్స చేయొచ్చు.
చికిత్స చేస్తారు
అంటే ఒకవేళ చాలా సన్నబడిపోయి ఉందనుకోండి, అక్కడ Stent వేసే ఇది పరిస్థితి లేనప్పుడు Balloon ద్వారా దాన్ని మనం వెడల్పు చేయొచ్చు.
sir. Sir. Okay sir.
అట్లాగే ఎక్కడైతే జంక్షన్స్ ఉంటాయో, రెండు చోట్ల ఉన్నప్పుడు ఇదివరకు రెండు స్టెంట్స్ వేసేవాళ్ళం.
Sir. Okay
రెండు స్టెంట్స్ అంటే ఎక్కువ మెటల్ అవుతుంది, దానివల్ల కూడా ఒక్కొక్కసారి ఫెయిల్యూర్ రేట్స్ వస్తున్నవి.
sir.
అందుకని ఏంటంటే ఒక చోట స్టెంట్ వేసి ఇంకోటి సైడ్ బ్రాంచ్ ఏదైతుందో అందులో మనం డ్రగ్ కోటెడ్ బెలూన్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఇది కూడా చేస్తున్నాం.
Sir.
ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే కరోనరీ ఇమేజింగ్ అనేది వచ్చింది.
Okay sir.
దానిలో ఏంటంటే కరోనరీ ఆర్టరీ లోపలనే ఒక ఇమేజింగ్ మెథడ్ ఉంటుంది.
Sir. Sir.
అంటే అది ఓసిటీ అంటాము లేదా ఐవస్ అంటాము.
Okay sir.
లోపల నుంచి ఎంత పర్సంటేజ్ బ్లాక్ ఉంది, ఆ కొలెస్ట్రాల్ బ్లాక్ అయినా లేకపోతే కాల్షియం ఉందా, ఒకవేళ కాల్షియం ఉంటే ఎంత మేరకు ఉంది, మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు ఉందా లేకపోతే వన్ ఎయిటీ డిగ్రీస్ ఉందా, ఎంత డెప్త్ ఉంది, ఐదు మిల్లీమీటర్లు ఉందా, ఎంత Length ఉంది.
Sir. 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 Sir.
So ఇట్లాంటివన్నీ లోపల నుంచే అది ఆటోమేటిక్గా మనకి ఇస్తుంది అనమాట.
Sir అంటే ఆల్మోస్ట్ ఈ అడ్వాన్స్ టెక్నాలజీ అంతా కూడా మన యశోద హాస్పిటల్లో అంతా అవైలబిలిటీ ఉంది sir.
సో అన్నీ ఉన్నాయి, everything we are doing all complex procedures with hundred percent
Okay sir. Okay sir.
results.
Sir.
ఎందుకంటే ఈ టెక్నాలజీస్ యూజ్ చేయడం వల్ల Procedures అనేవి ఈజీ అయిపోయినాయి.
Sir. Sir.
ఇప్పుడు ఇదివరకు కాల్షియం ఉందనుకోండి, దాన్ని Break చేయాలంటే అప్పుడు సాధనాలు లేవు.
Sir. Sir. Okay
so calcium చేయడానికి మనము బెలూన్స్ చేయటము, బెలూన్ చేయటము అది చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు మనకు రోటాబ్లేటర్ అనేది అందుబాటులో ఉంది.
sir.
చా అంటే లాస్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి ఉంది.
Sir.
మధ్యలో కొన్ని సంవత్సరాలు మనకు లేదు, ఆంధ్రప్రదేశ్ జాయింట్గా ఉన్నప్పుడు లేదు.
Sir.
సో అప్పుడు ఈ బెలూన్స్ ద్వారా చేయాల్సి వచ్చేది, అది కష్టం.
Okay sir.
కానీ ఇప్పుడు రోటాబ్లేటర్ వచ్చింది. తర్వాత ఇంట్రావాస్కులర్ లిథోట్రిప్సీ అనేది వచ్చింది. చిన్న బెలూన్, అందులో అల్ట్రాసౌండ్తో మనం కాల్షియంని బ్రేక్ చేయొచ్చు.
Okay sir.
So ఇట్లాంటివి రావటం వల్ల మనకు అట్లాంటి క్యాల్సిఫైడ్ ఆర్టరీస్లో కూడా మనం స్టెంట్స్ వేయగలుగుతున్నాం. అట్లాగే Left మెయిన్లో చేయగలుగుతాం.
Okay. Okay sir.
Bypass అయిన తర్వాత వెయిన్ గ్రాఫ్ట్స్లో బ్లాక్స్ ఏర్పడతాయి, వాటికి కూడా మనం ఇప్పుడు సులువుగా స్టెంట్ చేయగలుగుతున్నాం.
Sir. సార్ చాలా సార్.
ఈ విధంగా అడ్వాన్స్మెంట్స్ చాలా వచ్చినవి.
అవును సార్. సార్.
వీటి వల్ల ఏంటంటే సక్సెస్ రేట్ పెరిగింది.
సార్.
అదేవిధంగా మందులు కూడా మంచి మంచివి వచ్చినాయి. ఇప్పుడు ఉదాహరణకి స్టాటిన్స్ ఏవైతే ఉంటాయో కొలెస్ట్రాల్ తగ్గించే మందులు, వాటికి అనేకమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి.
అవును సార్. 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 సార్.
అట్లానే బ్లడ్ థిన్నర్స్, ఆస్పిరిన్ కానీ లేకపోతే క్లోపిడోగ్రిల్ అని లేకపోతే టైకాగ్రిలార్ అని, వీటి వల్ల ఏంటంటే మళ్ళా స్టెంట్ లోపల క్లాట్ అయ్యే అవకాశాలు తగ్గినవి.
Sir. Sir. Okay sir.
అట్లాగే ఇప్పుడు డయాబెటిక్స్ సంబంధించిన మందులు మంచి మంచివి వచ్చినాయి, వాటి వల్ల కూడా హార్ట్ పైన బెనిఫిట్స్ చాలా ఉన్నాయి.
Okay sir.
SGLT two inhibitors అనేవి వచ్చాయి, అవి హార్ట్ అటాక్ అయిన పేషెంట్స్ కూడా మంచి చేస్తున్నాయి.
Sir.
అట్లాగే ఆర్నీ అనే ఒక గ్రూప్ ఆఫ్ మెడిసిన్స్ వచ్చినాయి, వాటి వల్ల కూడా ఏంటంటే హార్ట్ అటాక్ అయిన వెంటనే ఈ మందులు పెట్టడం వల్ల ఆ పంపింగ్ పవర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
Okay sir. Okay sir.
అదేవిధంగా ఎమర్జెన్సీలో కూడా మనము హార్ట్ అటాక్తో పేషెంట్ వచ్చినప్పుడు వెంటనే మనం తీసుకెళ్ళి within ninety minutes stent వేయడం అనేది జరుగుతున్నది.
Sir. Sir.
సో దీనివల్ల ఏంటంటే హార్ట్ డ్యామేజ్ అవ్వటం అనేది లేదు.
Okay sir.
సో దానివల్ల ఎక్కువ కాలం వాళ్ళు బతికే అవకాశం ఉంది, ప్రాబ్లమ్స్ తక్కువ, రిపీట్ హాస్పిటలైజేషన్స్ తక్కువ.
తగ్గింది సార్. సార్. తగ్గింది సార్.
ఈ విధంగా అనేకమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి చాలా.
అంటే జనరల్గా సార్ పబ్లిక్ కూడా బయట వాళ్ళకి ఏదైనా గ్యాస్ పెయిన్ వచ్చినా లేదంటే వాళ్ళ ఫుడ్ వల్ల అది గ్యాస్ పెయిన్ కదా అని అలా ఫీలింగ్ అంతా అలా కూడా కొంత నెగ్లెక్ట్ చేస్తుంటారు సార్. అంటే ఎటువంటి సందర్భంలో మిమ్మల్ని కన్సల్ట్ కావాల్సిన పరిస్థితి ఉంటుంది సార్?
కరెక్ట్, రైట్. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న అండి. చాలాసార్లు మా దగ్గరికి తెల్లారు వస్తుంటారు వాళ్ళు, గ్యాస్ పెయిన్ అనుకున్నాం.
సార్ సార్
నార్మల్గా ఏంటంటే ప్రతి వాడికి నేను ఆరోగ్యంగా ఉన్నాను అనే భావన ఉంటుంది.
సార్
సో దానివల్ల ఏంటంటే ఒక్కొక్కసారి వాళ్ళకి నిజంగానే పెయిన్ అనిపించినా కూడా ఇది నాకు హార్ట్ కాదేమో, ఇది గ్యాస్ ఏమో అని అనుకొని వాళ్ళు డిలే చేయడం అనేది జరుగుతుంది.
సార్ సార్ అవును సార్,
ఒక్కొక్కసారి ఇందులో ప్రమాదం కూడా జరగచ్చు పేషెంట్కి, ఎందుకంటే సమయం అనేది కోల్పోతారు వాళ్ళు.
అవును సార్, అవును సార్, అవును సార్.
సో ఈ సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో మనం పదే పదే అదే చెప్తూ ఉంటాము.
సార్
ఈ గుండె మధ్య భాగంలో హెవీనెస్గా అంటే బరువు పెట్టినట్టుగా కానీ, లేదంటే ఒత్తి పట్టినట్టుగా కానీ, లేదా మంటలాగా కానీ వస్తుంది.
సార్
అట్లాగే ఇక్కడ నుంచి ఎడమ చేతి లోపలి వైపు పాకుతుంది, లేదా కుడివైపు పాకచ్చు, లేదా రెండు దవడలకు కానీ వీపు వైపు కానీ నెమ్మదిగా స్ప్రెడ్ అవుతుంది అన్నమాట.
సార్ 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 స్ప్రెడ్ అవుతుంది sir.
ఈ Pain అనేది నెమ్మదిగా ప్రారంభమై చాలా పైకి వెళ్తుంది, మళ్ళీ గ్రాడ్యువల్గా తగ్గుతుంది అన్నమాట.
Okay sir.
అది దాంతోపాటు ఒకవేళ చెమటలు రావటము, ఆయాసంగా ఉండటము, కళ్ళు తిరిగి పడిపోవడము, BP తగ్గినట్టుగా ఉండి పేషెంట్కు అట్లా ఉంటే మటుకు వెంటనే ఈసీజీ తీయటం అనేది ఇంపార్టెంట్.
Sir sir
చాలా సింపుల్ టెస్ట్, ఈసీజీలో హార్ట్ అటాకా కాదా తెలుస్తుందండి.
sir
ninety percent కేసెస్లో మనం గుర్తించవచ్చు.
sir
కానీ కొన్ని సందర్భాల్లో ఈసీజీ నార్మల్ ఉన్నా కూడా హార్ట్ అటాక్ ఉండొచ్చు.
సార్
కాబట్టి ఏంటంటే ఈ సిమ్టమ్స్ని ఈసీజీని మనం కొరిలేట్ చేసుకుంటాం.
okay sir. Okay
అట్లాగే ఒక త్రీ ఫోర్ అవర్స్ అయిన తర్వాత ఒక రక్త పరీక్ష ఉంటుంది, ట్రోపోనిన్ అనేది.
sir
ఒకవేళ అది చేసి అది కనుక పెరిగింది అనుకోండి, అప్పుడు తప్పకుండా ఇది హార్ట్కు సంబంధించింది అని మనం ఒక నిర్ధారణకు రావచ్చు.
sir sir sir
అప్పుడు ఇంకా వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. ఈసీజీ తీసి ఈసీజీలో కనుక మార్పులు హార్ట్ అటాక్కి సంబంధించినవి ఉంటే as early as possible nearest hospital వెళ్ళడం మంచిది.
sir sir
అందులో కూడా మాలాంటి అడ్వాన్స్డ్ సెంటర్ క్యాత్ ల్యాబ్ ఉన్నటువంటి హాస్పిటల్ అయితే చాలా బెటర్.
sir
so దీనిలో ఏంటంటే పేషెంట్కి బెనిఫిట్ అవుతుంది, వెంటనే ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది.
సార్ జనరల్గా మనకి కాల్షియం లెవెల్స్ అంటే అందరూ ఈ హార్ట్కి సంబంధించిన కాల్షియం లెవెల్స్ వేరు ఉంటాయి, మనకి వేరే కాల్షియం లెవెల్స్ అట్లా డిఫరెన్స్ ఉంటుందా సార్ ఏమన్నా సార్?
అవును అవునండి, అవును.
Sir
ఇప్పుడు రక్తంలో ఉండే కాల్షియం వేరు, ఈ గుండె రక్తనాళాల పైన డిపాజిట్ అయ్యే కాల్షియం వేరు.
సార్ sir
ఎందుకంటే ఇక్కడ ఏంటంటే రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ ఏర్పడ్డ తర్వాత అక్కడ inflammatory reaction ఏర్పడుతుంది.
sir okay sir.
So దానివల్ల ఏంటంటే చిన్న చిన్న అమౌంట్స్లో కాల్షియం డిపాజిట్స్ అనేవి జరుగుతాయి.
Sir
అంతేకాకుండా ఏజ్ వల్ల కూడా కాల్షియం డిపాజిట్స్ అనేవి అవుతూ ఉంటాయి.
calcium deposits okay sir.
So elderly పీపుల్లో మనం కనుక చూస్తే calcium ఎక్కువ ఉంటుంది.
Sir ఓకే సార్.
కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకి సిటీ యాంజియో కూడా మనం చేయలేము, ఎందుకంటే Calcium అనేది వెయ్యి రెండు వేలు అట్లా ఉంటుంది.
City sir. Okay sir.
So అట్లా ఉన్నప్పుడు ఏంటంటే కాల్షియం నుండి మనం లోపల ఏముందో మనకు కనపడదు.
ఓకే సార్.
ఒక మెటల్ ప్లేట్ లాగా ఉంటుంది కాబట్టి బ్లాక్ కనపడదు. అట్లాంటి వాళ్ళకి రెగ్యులర్ యాంజియోగ్రామ్ చేయాల్సి వస్తుంది.
ఓకే సార్. సార్, మీరు ఎంతోమందికి ట్రీట్మెంట్ చేసి ఉంటారు. Your senior intervention cardiologist in Yashoda hospital Hyderabad sir. అంటే యాక్చువల్గా ఇప్పుడు స్టంట్స్ వేసుకున్న తర్వాత యాక్చువల్గా ఇప్పుడు బైపాస్ సర్జరీ అనే ఒక కాన్సెప్ట్ అంతా చాలా వరకు తగ్గింది సార్. ఎందుకంటే ఇది ఒక ధైర్యాన్ని ఇచ్చింది. ఇంతకుముందు ఒకటి స్టంట్ అంటే ఒకటే వేసుకునే పరిస్థితి ఉండే సార్. ఇప్పుడు రెండు వేసుకుంటున్నారు, మూడు స్టంట్లు వేసుకుని హ్యాపీగా ఉండే వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా బాగుంటుంది సార్.
కరెక్ట్.
కానీ నాకు స్టంట్స్ పడ్డాయి కదని వాళ్ళు మళ్ళీ ఫస్ట్లో ఉన్నటువంటి ఆ భయం అంతా వదిలి తర్వాత మళ్ళీ కొంత నార్మల్ లైఫ్లోకి వెళ్తారు. మీరు అటువంటి వారికి మీరు మన GBR TV వైపు నుంచి కొంచెం మీరు అడ్వైజ్ చేయండి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
అదే అది చాలా ముఖ్యమైన విషయం అండి. ఇది కూడా వాళ్ళు వాళ్ళ ఇదివరకు ఉన్నటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా వాళ్ళు చేసుకోవచ్చు.
Sir సార్
ఒకవేళ ఎవరైనా స్పోర్ట్స్ పర్సన్ ఉన్నా స్పోర్ట్స్ ఆడవచ్చు, business చేసుకునే వాళ్ళు ట్రావెలింగ్ అటు ఇటు వెళ్ళాల్సి ఉన్నా వెళ్ళొచ్చు.
sir sir
నార్మల్గా జీవితాన్ని వాళ్ళు కొనసాగించవచ్చు.
sir
కానీ మందులు అనేవి చాలా ఇంపార్టెంటు, అవి కంపల్సరీ వేసుకోవాలి.
సార్ time తప్పకుండా వేసుకోవాలి సార్.
మందులను మిస్ కానివ్వకూడదు, అది చాలా ఇంపార్టెంటు.
సార్ సార్
రెండో విషయం వచ్చేసి వాళ్ళకు ఉన్నటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో అందులో Modifiable, అన్మాడిఫైబుల్ ఉంటాయి.
తగ్గించుకుంటూ వెళ్ళాలి sir. Sir sir
modifiable risk factors అంటే మన బీపీ కానీ, షుగర్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, స్మోకింగ్ మానేయటము, wait ఎక్కువ ఉంటే అవి తగ్గించుకోవటము, ఇట్లాంటివన్నీ మన చేతిలో ఉన్నటువంటివి.
sir sir okay sir.
So ఇవి వాళ్ళు పాటిస్తే మళ్ళీ మళ్ళీ బ్లాక్స్ రావటము ఇట్లాంటి అవకాశాలు తగ్గుతాయి.
Sir sir
ఎందుకంటే వేల మందికి స్టెంట్స్ నేను వేశాను లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి.
sir అవును సార్.
అందులో ఎంతోమంది ఫాలోఅప్లో కూడా ఉన్నారు రెగ్యులర్గా. అంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం స్టెంట్ వేసిన వాళ్ళు కూడా రెగ్యులర్గా మనకి ఫాలోఅప్లో ఉన్నారు.
Sir sir sir
ఈ ఏడాదికి ఒకసారి కానీ, టూ ఇయర్స్కి ఒకసారి కానీ ఒకసారి వచ్చి అన్ని చెకప్స్ చేసుకొని వాళ్ళు మన సలహా తీసుకొని ఆరోగ్యంగా కంటిన్యూ అవుతున్నారు.
sir sir
so ఇది చాలా ముఖ్యం అన్నమాట.
సార్ సార్ జనరల్గా డాక్టర్స్ అంటే వాళ్ళు ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత, ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళిన తర్వాత పేషెంట్స్లో కొంత ఆ రిలేషన్ అంతా తగ్గుతూ ఉంటుంది అని అంటారు. కానీ మీ మీ విషయంలో మేము విన్నది ఏంటంటే సార్, మీరు పేషెంట్స్ అందరినీ కూడా వాళ్ళకి ఎంత టెన్షన్ ఉన్నా వాళ్ళు మీ దగ్గర రాగానే వాళ్ళని ఫ్రీ మైండ్ చేసి మీరు వాళ్ళని ప్రశాంతంగా మాట్లాడి వాళ్ళతో మీరు కొంత ఇంటరాక్ట్ అవుతారు అనేది కూడా, అది మీరు పేషెంట్స్ కూడా చాలా అవసరమైనది కూడా అనిపిస్తుంది సార్. దాని విషయంలో కూడా మన GBR TV వైపు నుంచి డాక్టర్ సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. సార్ ఫైనల్గా ఇప్పుడున్నటువంటి పరిస్థితిని బట్టి మీరు ఇంకేదైనా ఆధునిక టెక్నాలజీ ఆల్రెడీ చెప్పారు సార్. ఈ ఆధునిక టెక్నాలజీ యశోద హాస్పిటల్ ఉన్నటువంటి స్టంట్స్ విషయంలో ఆధునిక టెక్నాలజీ ఇక్కడ ఏముందనేది కూడా ఒక టూ సెంటెన్స్లో చెప్పండి సార్.
యా, ఇప్పుడు ప్రస్తుతం యశోద సోమాజిగూడ హాస్పిటల్లో నేను చీఫ్ కార్డియాలజిస్ట్గా ఉన్నానండి.
Sir
దీనిలో ఏవైతే మనం లేటెస్ట్ టెక్నాలజీస్ ఉన్నాయో అన్నీ మనకు ఇక్కడ అందుబాటులోనే ఉన్నాయి. అంతేకాకుండా కాంప్లెక్స్ ప్రొసీజర్స్ అన్నీ కూడా మనం చేయగలుగుతున్నాము. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉండి పేషెంట్కు చాలా రిస్క్ ఉన్నది అన్నా కూడా anaesthesia కానీ, లేకపోతే సర్జికల్ బ్యాకప్ కానీ, ECMO అనేది కానీ, ఇవన్నీ కూడా మన పరికరాలు ఉంటాయి అన్నమాట.
sir sir sir
ఇవన్నీ కూడా మనకు స్టాండ్ బై రెడీగా ఉంటాయి.
sir sir
అంతేకాకుండా మన కేర్ ల్యాబ్లో twenty four by seven anaesthesia కూడా మనం రెడీగా పెట్టే ఉంచాం ఆ equipment కూడా.
sir sir sir
అంటే ఒక్కొక్కసారి చేస్తున్నప్పుడు ఏదైనా ఉంటే వెంటనే వాళ్ళని ఇంట్యూబేట్ చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది.
sir
ఈ విధంగా కరోనరీ డిసీజ్లో ఎటువంటి క్లిష్టమైనటువంటి
sir
అనాటమీ ఉన్నా కూడా విజయవంతంగా మనం ఇక్కడ చేయగలుగుతున్నాం.
sir
అంతేకాకుండా ఇంకో స్టెప్ ముందుకెళ్ళి ఇప్పుడు ఈ మధ్యలో స్ట్రక్చరల్ హార్ట్ డిసీజ్ అనేది వచ్చినాయి.
sir sir sir
దానిలో కూడా అయోటిక్ వాల్వ్ స్టినోసిస్ అని ఉంటుంది.
sir
అందులో ఏంటంటే ఏదైతే మెయిన్ ఆర్టరీ ఉంటుందో దానిలో ఒక వాల్వ్ ముడుచుకొని పోతుంది.
sir
అది ముఖ్యంగా ఓల్డ్ ఏజ్ పీపుల్కి వస్తుంది, డెబ్బై ఐదు ఎనభై ఆ వయసులో ఉన్న వాళ్ళకి.
okay
so వాళ్ళకి ఇదివరకు ఏంటంటే సర్జరీ ఒకటే ఆప్షన్ ఉండేది.
okay sir
ఆ వయసులో సర్జరీ వల్ల వాళ్ళకి ప్రమాదాలు ఎక్కువ అవడము, తర్వాత ఒక్కొక్కసారి సర్జరీలోనే వాళ్ళు మృతి చెందడం ఇట్లాంటివి ఉండేది.
sir
దానికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు టావీ అనే ప్రొసీజర్ ఒకటి వచ్చింది.
okay okay sir
ఇది విదేశాల్లో గత రెండు దశాబ్దాలుగా ఉంది, కానీ మన భారతదేశంలో జస్ట్ కోవిడ్ కన్నా ముందు ఆ ప్రాంతాల్లో వచ్చింది.
sir sir
అది కూడా ఇప్పుడు మనము ఇక్కడ చేస్తున్నాము.
sir
Certified operator, solo solo certified operator అంటారు.
sir
అది నేను హంగరీను, దాని తర్వాత జర్మనీకి వెళ్ళి దానిలో ట్రైనింగ్ తీసుకొని వచ్చాను. అవి కూడా ఇక్కడ మనం చేస్తున్నాం.
okay sir
అంతేకాకుండా కొన్ని డివైసెస్ ఉంటాయి, పేస్ makers కానీ లేకపోతే ఐసీడీ అని హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్స్కి, ముఖ్యంగా heart failure పేషెంట్స్కి సిఆర్టీ డివైస్ అని ఉంటుంది.
okay sir sir sir
ఇట్లాంటి డివైసెస్ కూడా మనకు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి.
sir
so అంతేకాకుండా కొన్ని కంజెనిటల్ హార్ట్ డిసీజెస్, హార్ట్లో హోల్స్ అట్లాంటివి ఉంటాయి. వాటిని కూడా మనం ఇక్కడ రెగ్యులర్గా ఆపరేషన్ లేకుండానే మనము డివైస్ ద్వారా క్లోజ్ చేస్తున్నాము.
sir
ఇట్లా అనేక విధమైన, అంటే ఇంటర్వెన్షనల్ కార్డియాలజీలో చాలా అధునాతనమైన చికిత్సా పద్ధతులు ఉన్నాయి.
sir sir
అవన్నీ కూడా మనము ట్రైనింగ్ పొంది విజయవంతంగా ఇక్కడ మనం చేయగలుగుతున్నాం.
sir సార్ ఓకే సార్. ఫైనల్గా సార్, స్టంట్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు ఎప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఎన్ని ఇయర్స్కి వాళ్ళు యాంజియోగ్రామ్ మళ్ళీ ఒకసారి చెకప్ చేసుకోవాల్సి వస్తుంది సార్?
ఎస్, అంటే దీనికి ఏంటంటే అండి, నార్మల్గా గైడ్ లైన్స్ ప్రకారం ఎక్కడ కూడా మనకు లేదు.
Sir
కానీ ఏంటంటే కొన్ని చోట్ల మనకు తెలిసిన విషయాలు ఏంటంటే స్టడీస్ లోపల జనరల్గా ఒక బ్లాక్ ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ ఉన్నది, అది సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కావడానికి మినిమం ఫైవ్ ఇయర్స్ పడుతుంది.
sir sir sir
కాబట్టి ఒకసారి స్టెంట్ వేసుకున్న తర్వాత five years వరకు ఇప్పుడు మనం చెప్పినటువంటి జాగ్రత్తలు పాటిస్తే వాళ్ళకేం కాదు.
sir sir
otherwise ముందే వాళ్ళు సిమ్టమ్స్తో రావటం కానీ మనకు ఏదైనా ఉన్నప్పుడు చెక్ చేయడం జరుగుతుంది.
sir
నా ఎక్స్పీరియన్స్లో ఇప్పటివరకు చేస్తున్నవి once in five years చేయటం అనేది బెటర్ అండి.
sir sir
ఎందుకంటే యాంజియోగ్రఫీ కూడా చాలా సింపుల్ అయిపోయింది ఇప్పుడు. డే కేర్ ప్రొసీజర్ చేస్తాము.
అవును అవును సార్ అవును సార్
మనం ఉపయోగించేటువంటి ట్యూబ్స్ కూడా చాలా సన్నవి, five French four French కూడా ఉంటాయి.
sir సార్
సో పేషెంట్కి ఏ విధమైన ప్రాబ్లం ఉండదు. చేసి అదే రోజు మనం మధ్యాహ్నం కల్లా ఇంటికి పంపించడం జరుగుతుంది.
sir
So five years is a good time. అట్లాగే బైపాస్ అయిన వాళ్ళు కూడా within five years, ఆ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి యాంజియోగ్రామ్ పోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
sir
ఎందుకంటే ఈ వెయిన్ గ్రాఫ్ట్స్లో బ్లాకేజెస్ డెవలప్ అవుతాయి, అవన్నీ మూసుకుపోతే వాళ్ళకి ఇంకా ప్రాబ్లం.
వాళ్ళు రెగ్యులర్ చెకప్ సార్
ఎందుకంటే వాళ్ళకి ఒరిజినల్గా మొదటి వెసల్స్ బ్లాక్ ఉన్నాయి కాబట్టి మనం బైపాస్ చేసాం.
ఓకే సార్ అవును సార్.
ఈ బైపాస్ వెసల్స్ కూడా బ్లాక్ అయినప్పుడు ఒరిజినల్ వెసల్స్ పోయినాయి, బైపాస్ అయినవి పోయినవి.
సార్ ఓకే సార్.
అప్పుడు వాళ్ళకి ఇంకా ట్రీట్మెంట్ చేయడంలో మనం చాలా ఇబ్బంది పడుతుంది వస్తాయి.
అంటే ఆఫ్టర్ బైపాస్ కూడా రెగ్యులర్ బ్లాకేజ్ రావడానికి అవకాశం ఉంటుంది sir?
Yes, బైపాస్లో ఏంటంటే ఏదైతే ఆర్టరీ బ్లాక్స్ ఆర్టరీస్ తీసుకుంటారో, internal mammary arteries అని మన ఛాతీకి వెళ్ళే ఆర్టరీస్ను కరోనరీస్ కలుపుతారు, లేదా ఇక్కడ రేడియల్ ఆర్టరీ తీసుకొని కలుపుతారు.
Sir sir sir
అవి ఎక్కువ కాలం మన్నుతాయి. కానీ కాళ్లలోంచి తీసినటువంటి వెయిన్ గ్రాఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి జనరల్గా ఏడు పది సంవత్సరాల లోపల క్లోజ్ అయిపోతాయి.
okay sir sir okay sir
అందులో బ్లాక్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది.
sir
అందుకనే ఐదేళ్లకి మనం కనుక యాంజియోగ్రామ్ చేస్తే ఆ వెయిన్ గ్రాఫ్ట్స్లో ఏమైనా బ్లాక్ డెవలప్ అయితే దాన్ని చూసి మందులు మనం ఎక్కువ పవర్ ఇవ్వటం, అంటే ఉదాహరణకి కొలెస్ట్రాల్ మందుల డోస్ పెంచడం, కొలెస్ట్రాల్ని అదుపులో పెట్టడము, ఇవి చేయాల్సి ఉంటుంది.
sir sir okay sir ఓకే సార్
కొలెస్ట్రాల్లో కూడా ఇప్పుడు ఈ మధ్యలో చాలా కొత్త కొత్త విషయాలు వచ్చినాయండి.
sir
LDL అనేది ఒక బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటారు, అది ఎంత తక్కువ ఉంటే అంత మంచిది.
L D L okay sir
ఇప్పుడు వచ్చిన కట్ ఆఫ్స్ ప్రకారము ఎల్డిఎల్ ఫిఫ్టీ ఫైవ్కి తగ్గితే చాలా మంచిది.
sir okay
so అది తగ్గించడానికి రెండు మూడు రకాల మందులు ట్యాబ్లెట్సే ఉంటాయి.
sir
అవి సరిపోని వాళ్ళకి ఇంజెక్షన్స్ ఉన్నాయి.
ఓకే సార్
కొన్ని ఇంజెక్షన్స్ ఇప్పుడు ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, అది మనం అంతగా వాడలేకపోతున్నాం, ఎందుకంటే కాస్ట్ అనేది constraint.
sir
కానీ ఆ కొంతమందిలో ఇంజెక్షన్స్ కూడా వాడాము, దానివల్ల ఈ కొలెస్ట్రాల్ తగ్గడము, తద్వారా వీళ్ళకి లాంగ్ టర్మ్ బెనిఫిట్ అనేది తప్పకుండా వస్తుందండి.
sir మంచి రిజల్ట్ వస్తుంది sir. Okay sir, thank you sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్.
రైట్.
ఈరోజు సార్ అడిగి మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. మరిన్ని విషయాలు మరొక ఎపిసోడ్లో మళ్ళీ సార్తో డిస్కస్ చేసి మనం తెలుసుకుందాం. మనకి ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు స్టంట్స్ వేసిన తర్వాత మళ్ళీ మీరు మీ జీవనశైలి మీరు ఎలా అయితే ఉందో దాన్ని చేసుకుంటూ, కానీ మీరు ఆ ఫుడ్ హ్యాబిట్స్ కానీ కొంత టెన్షన్ ఆ ప్రెజర్స్ అన్ని కూడా తగ్గించుకొని మీరు తగు జాగ్రత్తలు తీసుకుంటే మీ లైఫ్ స్టైల్కి ఆఫ్టర్ స్టంట్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా బైపాస్ చేసుకున్న తర్వాత కూడా రెగ్యులర్ మానిటరింగ్ డాక్టర్స్తో టచ్లో ఉండి మనం ఆ ట్యాబ్లెట్స్ టైంకి వేసుకోవడం, ఇదంతా కూడా కొంచెం జాగ్రత్తలు పాటిస్తే కూడా అంతా మంచి జరుగుతుందని చెప్పేసి అని మనం డాక్టర్ గారు తెలియజేయడం జరిగింది.